నేడు జరిగినటువంటి దళిత బంధు ప్రారంభోత్సవ కార్యక్రమానికి సీఎం కేసీఆర్ గారు రావడం ద్వారా మమ్మల్ని ముందస్తుగా వీణవంక మండల దళిత నాయకులను, బీజేపీ నాయకులను అరెస్టు చేయడం జరిగింది. మేము కేసీఆర్ ముఖ్యమంత్రి గారు మేమన్నది కూడా అదే, మీరు ఏదైతే మీరు ఈరోజు సభలో చెప్పిర్రో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, దళితులనే బిడ్డలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పడం తప్పితే మేము దాన్ని అడ్డుకోలేదు. మీరు ఈరోజు మా పైన ఒక బురద చల్లే ప్రయత్నం చేసిరు. ఏంటిదంటే బీజేపీ నాయకులు, ఈటల రాజేందర్ అనుచరులు దళిత బంధును ఆపాలనే ప్రయత్నంలో ఉన్నారని మేము ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగిందని మీరు అన్నారు. ఇది చాలా తప్పు, తీవ్రంగా మేము దాన్ని ఖండిస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, మేము దళిత బిడ్డలుగా, దళిత కుటుంబీకులుగా, దళిత రక్త బాంధవులుగా మేము ఒకటే చెప్తున్నాం, మేము దళితులకు అన్యాయం చేసేది లేదు. ఈటల రాజేందర్ గారి నాయకత్వం ద్వారా ప్రతిసారి కూడా దళితులకు సేవ చేస్తూనే వచ్చినాం. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఈటల రాజేందర్ గారు రాజీనామా చేయడం ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. అది మీ సభలో మీరు మాట్లాడిన మాటల ద్వారా ఈరోజు వచ్చిన ప్రతి దళిత బిడ్డకు కూడా అర్థమైపోయింది. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం వెనుక ఈటల రాజేందర్ గారి రాజీనామా ఉన్నదని మేము అపూర్వకంగా విశ్వసిస్తూ, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హుజురాబాద్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా దీన్ని విశ్వసిస్తూ ఈటల రాజేందర్ గారు గెలుపొంగే ప్రయత్నంగా మేమందరం ముందు సాగుతామని ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, జై ఈటల, జై ఈటల, ఖబర్దార్ ఖబర్దార్ దళిత ద్రోహులారా, ఖబర్దార్ ఖబర్దార్ దళిత ద్రోహులారా,
ఖబర్దార్ ఖబర్దార్ దళిత ద్రోహులారా.